అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఎప్పుడూ కూడా తల్లి తండ్రి ఏం చేస్తూ ఉంటారంటే బిడ్డల కోసమే బతుకుతున్నాం అన్న రీతిలో బతుకుతూ ఉంటారు. అలా మనకు బతుకునిచ్చిన తల్లిదండ్రులను ఎప్పుడైతే నిర్లక్ష్యం చేస్తారో అది మళ్ళీ మళ్ళీ రిపీట్ అయ్యే ప్రమాదాలు ఉన్నాయండి. ఎందుకంటే ఇదివరకు రోజులు కాదండి ఇప్పుడు. ఇప్పుడు అంతా పిల్లలు కంప్యూటర్ యుగం లాంటి పిల్లలు. ఇదివరకు భయభక్తులుండి భయపడతా ఉండి పెద్దోళ్ళకి ఎదురు చెప్పకూడదు అనే ఉండేవారండి. ఇప్పుడు అలా కాదండి. ఇప్పుడు ఎదురు తిరిగిపోతున్నారు. చిన్నప్పటి నుంచే కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆ నిర్లక్ష్య భావాలు రాకుండా ఉండాలంటే మన ఇంట్లో కూడా పెద్దవారిని నిర్లక్ష్యం చేయకుండా మనం ఎప్పుడైతే చూస్తూ ఉంటామో వాళ్ళని మనం ఆప్యాయతగా ఏవండి అనే పిలుపుతోటి ఒక అత్తగారో మామగారో లేకపోతే ఇంట్లో పెద్దోళ్ళు ఎవరుంటారో అమ్మమ్మో తాతయ్యో ఎవరైనా కానివ్వండి, వాళ్ళని ఎలా అయితే ఇంట్లో పెద్దలు గౌరవిస్తున్నారో అది చూసి పిల్లలు అదే ఫాలో అవుతూ ఉంటారండి. లేదు నిర్లక్ష్యం చేసేసి వీళ్ళని ఒకలాగా తిడతా ఉంటారనుకోండి, వాళ్ళు ఎదురుగా ఈ పిల్లలు ఎదురుగా పెద్దోళ్ళని తిడుతున్నారనుకోండి, ఈ పిల్లలు కూడా అదే చేస్తారు రేపొద్దున్న. అందుకని ఎప్పుడు కూడా ఆ పరిస్థితి తెచ్చుకోకూడదండి. ఎప్పుడు పెద్దోళ్ళని విస్మరించి మాట్లాడకూడదు. పెద్దోళ్ళందు గౌరవంతో మన ఇంట్లో మధ్యలో ఉన్న వాళ్ళు మాట్లాడాలి. ఇప్పుడు కోళ్ళ కొడుకు అనుకోండి, ఆ కోళ్ళ కొడుకు ఎప్పుడు అత్తమామల్ని తల్లిదండ్రులని అందరినీ కూడా ఇంట్లో పెద్దలందరినీ ఓ తోటికోడళ్ళు అలా ఉంటా ఉంటారు. ఆ పిలుపులోనే ఇంట్లో ఉన్న వాతావరణం అంతా ఆధారపడి ఉంటుంది. ఈ పిలుపులేంటి, ఎదురుగా మాట్లాడేసిన తర్వాత వెనకాల ఆ అత్తగారినో లేకపోతే మామగారినో ఏదైనా అన్నారో అనుకోండి, ఈ పిల్లలు ఏం చేస్తారంటే వాళ్ళు అలా మాట్లాడుతున్నారు కదా, ముందు ఇలా తిట్టారు, వెనకాల ఇలా తిట్టారు, ఎదురుగా వచ్చి మాట్లాడుతున్నారు మా అమ్మ మా నాన్న, మనం కూడా అలాగే ఉండాలనుకుంటారు వాళ్ళు. ఎందుకంటే అంత తెలివి ఎక్కువైపోయింది కదండి ఇప్పుడు పిల్లలకి. అందుకోసం ఎప్పుడూ కూడా జాగ్రత్తలు మన పెద్దల దగ్గర నుంచే పిల్లలకి రావాలండి. అంటే అందరూ అలా చేస్తారని కాదు, కొన్ని కుటుంబాల్లో ఇప్పుడు కూడానండి ఒక కల్చర్కి అలవాటు పడి ఉంటారు. చాలా మర్యాదగా మాట్లాడుకోవటం ఇంట్లోనూ, ఏమి వరగర్ మాటలు మాట్లాడకపోవటం, పిల్లలు ఎదురుగా పెద్దోళ్ళని గౌరవించటం, ఏదున్నా సరే ముందా పెద్దోళ్ళకి పెట్టి వాళ్ళు తినటం, అది అలవాటు చేసుకున్న ఇళ్ళు చాలా ఇళ్ళు నేను చూశాను. చాలా పద్ధతిగా ఉంటారు. అలాంటి వాళ్ళు ఏమవుతుందంటే ఈ పిల్లలందరూ కూడా అదే ఫాలో అవుతూ ఉంటారు, అదే పద్ధతిలో నడుస్తూ ఉంటారు, గౌరవంగా ఉంటారు. ఇప్పుడు నానమ్మ అమ్మమ్మ పిలుపులో కూడా అందం ఉంటుంది. ఏవండి అని పిలుస్తారు, తాతగారిని అయితే తాతగారండి అని పిలుస్తారు. ఆ పిలుపులోనే బాగుంటుంది. ఈ అత్తగారు ఉందా, ఈ కోడలు ఉందనుకోండి, మామయ్య గారు అత్తయ్య గారు అని పిలిచింది అనుకోండి, ఆ అండిలోనే ఈ పిల్లలకు కూడా అండి మొదలు అవుతుంది. బయటికి వెళ్ళినా బయట వాళ్ళని కూడా అలా గౌరవించాలని అనిపించదు. ఈ ఇంటి పద్ధతి ఇది, ఈ ఇంటి వాతావరణం ఇది, వీళ్ళ మర్యాదస్తుల కుటుంబం అని బయట వాళ్ళకి కూడా తెలుస్తుంది. అందుకోసం మనం ఎప్పుడూ కూడా మన ఇంట్లో పిలుపుల్లో కానీ ఏదిలోనూ మనం తక్కువ కాకుండానే ఉండాలి. ఉన్నంతట్లోనూ మనకి ఏది ఉందో, ఈరోజు తక్కువ తెచ్చుకున్నాం, ఎక్కువ తెచ్చుకున్నాం, ఎంత తిన్నాం ఎంత లేదు, ఇది ఏమీ ఉండదండి. బయటికి వెళ్ళేటప్పటికి మర్యాద గల కుటుంబమా కాదా అది ఒకటే చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఉన్న ఈ కాలంలో ఎలా ఉందంటే ఉమ్మడి కుటుంబాలు చెల్లా చెదురైపోయి ఉద్యోగాల రీత్యా కష్టపడి భార్యాభర్తలు బతకకపోతే రోజు గడిచే కా పరిస్థితులే కాదు, ఉన్న రేట్లను దృష్టిలో పెట్టుకుని. అలాంటప్పుడు కూడా ఏమవుతుంది, తలో చోట ఉండటం వల్ల ఈ పిల్లలకి ఆ అలవాట్లు, పద్ధతులు తెలియక ఈ ఫ్రెండ్స్, ఈ కల్చరు, ఈ తల్లిదండ్రులు ఉద్యోగాలకెళ్ళిపోవటం, ఈ పిల్లలు వచ్చేటప్పటికి ఇంట్లో ఎవరు ఉండరు, వీళ్ళ ఇష్టం వచ్చినట్టు వీళ్ళు ప్రవర్తించడం, అలా కొంత ఒక మార్పు వచ్చేస్తూ ఉంది. అది ఏదో పండక్కో పబ్బానికో మన పెద్దలను తీసుకెళ్ళి మన దగ్గర ఒక వీలున్నంత మట్టుకు పెట్టుకోవటం, వీలు లేనప్పుడు వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళటం, మనకు కుదిరినప్పుడు మనం వెళ్ళటం, వాళ్ళు మనం బాగా డీప్‌గా ఎలాగుంటామో, ఎప్పుడు ఎలా ఉండేవాళ్ళం అలా ఉంటాం. ఇటువంటివన్నీ కూడా ఈ పిల్లలకి చూపించాలి. ఆ పిల్లలకి ఒక బుక్ లాంటిది ఇది. మనం మన ఇంట్లో రోజు జరిగే పద్ధతిలో పడికట్లు అన్నీ కూడా ఒక బుక్కులోను చదువుకుంటే ఎలా వస్తుందో ఆ టైపులో ఉంటుందండి. మన మర్యాద కానివ్వండి, మన ఆచార వ్యవహారాలు కానివ్వండి, అన్నీ కూడా పిల్లలకు వంట పట్టాలంటే ఆ పద్ధతిలో ఉండాలి. అలా ఉన్నప్పుడు కుటుంబాలకి ఎటువంటి ఇది లేకుండా చక్కగా అందరూ సమిష్టిగా ఉంటారు, మర్యాద పూర్వకంగా ఉంటారు. రేపొద్దున్న మన పిల్లలు అత్తారింటికి వెళ్ళినా సరే ఇదే మర్యాదను కాపాడుకుంటూ ఉంటారు. పద్ధతైన కుటుంబం అని ఏరి కోరి చేసుకుంటారు ఆ పిల్లల్ని. అది కాపాడుకోవాలండి. అది కాపాడుకోవాలంటే మన పెద్దల దగ్గర నుంచే మొదలు పెట్టుకోవాలి. పిల్లలకి ముందు తెలియదు కదండి. ఏదైనా మొక్కప్పుడు ఎటు వంచితే అటు వంగుతుంది మొక్క. అదే టైపులో పిల్లల్ని కూడా మనం అలాంటి కల్చర్కి అలవాటు చేసుకుంటూ ఉండాలి. చేసుకుంటూ ఉంటే వాళ్ళే అలవాటు పడిపోతూ ఉంటారు.